నమస్తే, welcome to H6. కుటుంబం అంటే అమ్మ, నాన్న, పిల్లలు, భార్య, భర్త, బాబాయ్, మామ, అమ్మమ్మ, తాతయ్య, వీళ్ళు కుటుంబం అంటే. అలాగే ఈ కుటుంబంతో మనుషులతో పాటు కొంతమంది కుక్కలను పెంచుకుంటారు, పిల్లులు పెంచుకుంటారు, లేకపోతే ఆవుల్ని పెంచుకుంటారు కొంతమంది. అయితే గుంటూరు జిల్లాలో ముత్యాలరెడ్డి నగర్లో ఉన్న 6వ లైన్లో ఒక సన్నివేశం చోటు చేసుకుంది. విషయంలోకి వెళ్తే, శ్రద్ధాంజలి. ప్రియమైన మోటు, నీ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. నీవు మాతో గడిపిన మధుర క్షణాలన్నీ మర్చిపోని విధంగా మా హృదయాల్లో శాశ్వత ముద్ర వేసి నీకు శ్రద్ధాంజలి. ముత్యాలరెడ్డి 6, 7వ లైన్, దక్షిణవాసులు, గుంటూరు అని చెప్పి ఒక కుక్క చనిపోతే దానికి పెద్ద కర్మ చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ బ్యానర్ కూడా కట్టారు, పెద్ద కర్మ చేస్తున్నారంట. అసలు విషయం ఏంటో, అసలు ఏం జరిగిందో, వాళ్ళు ఎందుకు ఇంతలా పెద్ద కర్మ చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏముందో, ఇది అంటే కుక్క వాళ్ళ కుటుంబంలో ఎంత భాగమైతే తప్ప ఇలా చేసుంటారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి.
అక్యుపంచర్ చేస్తాను.
కాదు సార్, మనుషులు ఇప్పుడు మనుషులంటే చనిపోతే ఓకే, మనుషులతో పాటు ఇలా కుక్కని చనిపోయిన దానికి మీకు ఓన్ కుక్క కూడా కాదు.
బజారు కాదు, స్టే డాగ్, స్టే డాగ్ బాబు అది.
మీ ఇక్కడే ఉండిద్దా మీ ఇంటి ఎదురు?
మా ఇల్లు అన్నీ ఈ 6వ లైన్ 7వ లైన్ అంతా దాందే. అది కింగ్ అక్కడ, ఈ ఏరియాకంతా అది కింగ్.
మీకు ఎప్పటి నుంచి తెలుసు కుక్క?
9 years చిన్నప్పటి నుంచి తెలుసు.
కాదు సార్, మీకు పెంచుకునే కుక్క కూడా కాదు.
కాదు కాదు కాదు
అలాంటిది మరి దానికి ఫ్రేమ్ కట్టించి బ్యానర్లు వేయించి పెద్ద కర్మ చేయడం ఏంటి సార్? ఏంటి అసలు అంతలా కనెక్ట్ అయ్యారు కుక్కకు?
మరి అంతే. దాని మెంటాలిటీ ఎలాంటి అసలు దాని ఎఫెక్షన్ అనేది అసలు అది హ్యూమన్లీ ఇంపాసిబుల్ బాబు.
మీకు ఎప్పటి నుంచి తెలుసు సార్ ఆ కుక్క?
9 years. 9 years
ఏంటి అసలు ఎలా వచ్చింది అది మీ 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 ఏరియాకి?
నేను అక్కడ ఈ కామన్ ఏరియాలో క్లీన్ చేస్తున్నాను ఎప్పుడు ఖాళీ టైంలో. అప్పుడు వచ్చి నా కాళ్ళ మధ్యలో కూడా దూరేది,
ఏం క్లీన్ చేశారు ఇది?
ఎంటీ స్పేసెస్ అన్ని క్లీన్ చేసుకుంటా ఉంటా నా ఖాళీ టైంలో.
ఎందుకు సార్ అది ఆలోచన ఏంటి మళ్ళీ?
మళ్ళీ అది చుట్టూ అడ్డపడేది. ఆ విధంగా స్టార్ట్ అయింది మా రిలేషన్.
9 years, 2015.
9 years. ఇక అప్పటి నుంచి ఇక నేను హైదరాబాద్లో కొన్ని రోజులు, గుంటూరులో కొన్ని రోజులు ఉంటాను. ఇక్కడ రాగానే ఇక అది ఎట్లా వస్తుందో ఎట్లా చూస్తుందో తెలియదు. నా డోర్ కొట్టేసుకుంటూ లోనికి వస్తుంది డైరెక్ట్గా వచ్చేసి నా దగ్గర పడుకుంటుంది.
డైరెక్ట్గా
మళ్ళీ నైట్ 9:30 దాకా వెళ్ళదు. ఇక
ఒకరోజు 2 రోజులు ఒకసారి 2 సార్లు అన్నం పెట్టుంటారు.
బిస్కెట్లు ఫస్ట్లో పెట్టపని వచ్చేది. ఇక ఆ తర్వాత కొంచెం కొంచెంగా బిస్కెట్లు కొంచెం అన్ని పెట్టడం అలవాటైంది. అన్నం పెట్టడం కాదు, we are connected. అది ఎట్లా అనేది చెప్పలేము.
మరి ఎలా చనిపోయింది సార్ ఆ డాగ్ మోటు?
అది దానికి టైల్కి అవతల పాకిస్తాన్ బోర్డర్ ఉంది ఇక్కడ.
పాకిస్తాన్ బోర్డర్ ఏంటి సార్ గుంటూరులో?
అవును, ఇక్కడ ఉంది, అది పక్కన కాశ్మీర్ బోర్డర్ ఉంటుంది అవతల. ఇప్పుడు
ఎందుకు కాశ్మీర్ బోర్డర్ అని చెప్పి అలా అంటున్నారు?
ఎందుకన్నానంటే ఇవి 7th line south, 7th line north రెండు ఉన్నాయి ఇక్కడ. Pakistan occupied Kashmir, Indian Kashmir, అర్థమైందా? నైట్ 10 తర్వాత
ఇప్పుడు డాగ్స్ సోల్జర్సా ఇక్కడ?
అట్లా కాదు, ఇప్పుడు అవన్నీ ఫైటింగ్. అసలు 6 అది సౌత్ నార్త్కి రావడానికి లేదు, నార్త్ సౌత్కి వెళ్ళడానికి లేదు. అవన్నీ కవ్వించుకుంటూ ఫైట్ చేస్తాయి. ఆ ఫైటింగ్లో probably bitten by a dog, అది ఇన్ఫెక్ట్ అయిపోయి తోక ఊడిపోయింది. తర్వాత సెప్టిసీమియా అని ఒళ్ళంతా ఇన్ఫెక్షన్ పాకిపోయి నేను లేను, హైదరాబాద్లో ఉన్నాను.
మీరు అప్పుడు ఇక్కడే ఉన్నారా సార్, హైదరాబాద్లో ఉన్నారా?
అంతకుముందు ఒకసారి సివియర్గా వచ్చింది, ఆల్మోస్ట్ డెడ్. దాన్ని హాస్పిటల్ అడ్మిట్ చేసి దాన్ని ఇదే మోటో సివియర్, అసలు మొత్తం ఈ స్ట్రీట్ అంతా వాసన వచ్చేది.
ఇదే మోటు, ఇదే మోటు.
దాన్ని మున్సిపాలిటీ వాళ్ళ చేత పట్టించి దానికి యాంటీబయాటిక్లు ఇప్పించి దానికి విజిట్ 3 సార్లు హాస్పిటల్కి వెళ్ళి విజిట్ చేసి దానికి పెడిగ్రీలు బిస్కెట్లు అన్నీ యాంటీబయాటిక్లు కొనిపెట్టి దాన్ని సర్వే చేశారు. ఈసారి బ్యాడ్ లక్ చేయలేకపోయాను.
ఇప్పుడు కుక్క చనిపోవడం అంతవరకు ఓకే సార్, ఏదో తీసుకెళ్ళి మనం, ఎందుకంటే మనం మనుషులం కాబట్టి మనకి దయా జాలి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడో పూడుస్తాం, అదైతే ఓకే లైట్. మరి దాన్ని పెద్ద కర్మ చేసి ఇలా అందరినీ పిలిచి భోజనాలు పెట్టడం ఈ ఐడియా ఏంటి, ఎందుకు?
ఎందుకని కాదు, నేను ఏం చేసినా తక్కువే పోతుంది అది, అంతే.
ఎందుకు అంతలా కనెక్ట్ అవ్వాల్సిన మోటులో ఏముంది ఇక్కడ?
అంటే దాని బిహేవియర్ అది, అది అంత కనెక్టెడ్ నాకు.
అంకుల్ దగ్గరికి ఎవరు?
అసలు ఎంతమంది ఉన్నా సరే నన్ను చూస్తే మట్టుకు దానికి ఎనార్మస్ ఎనర్జీ వస్తుంది. హాకీలాగా తప్పించుకొని తప్పించుకొని వచ్చి నా కాళ్ళ మీద పడుకుంటుంది. ఇంకంతే, నన్ను ఏం చేస్తారు చూసుకున్నాను.
మోటు చనిపోయినప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు?
హైదరాబాద్లో
మరి చెప్పారు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారా?
ఫోన్ చేసి చెప్తే నేను ఇమీడియట్గా తీసుకెళ్ళి మా స్థలంలోనే దాన్ని అన్ని క్రియలు చేపించాను.
ఎక్కడండి మీ స్థలం?
ఇక్కడ గోరంట్ల దగ్గర వస్తున్న మందిరం దగ్గర అది వాళ్ళంతా ప్రాపర్గా చేసేసి పూలు గీలు దండలు అన్నీ వేయించి చేపించాను. నేను వచ్చిన తర్వాత వెళ్ళి దానికి కావాల్సిన స్వీట్స్ చికెను అన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టి అన్నీ చేసుకొని ప్రార్థించి దేవుణ్ణి ప్రశాంతంగా అనుకుని వచ్చాము ఆ రోజు. మళ్ళీ ఈ రోజు పొద్దున్నే వెళ్ళి మళ్ళీ అన్నీ దానికి ఇష్టమైన స్వీట్లు చికెను అన్నీ పెట్టి
ఒక మనిషికి చేసిన, ఒక మనిషికి ఎలా అయితే చేస్తారో దాన కర్మలు అలాగే చేశారు.
అన్నీ చేసాను.
ఎంతమంది పిలిచి భోజనం పెట్టారండి?
150 మంది.
150 మంది. అందరు ఇక్కడ వాళ్ళేనా? మోటు తెలిసిన వాళ్ళేనా వాళ్ళందరూ?
ఆ రోజు ఆ మోటు ఫ్రెండ్సే, మోటు తెలిసిన వాళ్ళే.
ఏంటి సార్ ఇంకా మోటుతో పాటు ఇంకా కుక్కలు కూడా మీ ఇంట్లో ఇంత స్వేచ్ఛగా ఉన్నాయి?
నా ఎప్పుడూ ఉంటాయి నా చుట్టూ ఒక 7-8 కుక్కలు 8 ఉంటాయి. నా రూమ్లో పడుకుంటాయి అన్నీ.
డైరెక్ట్ ఇంట్లోకి ఎంట్రీ ఉంది.
ఉంటాయి అవి. నేను వచ్చినప్పుడు వస్తాయి, నేను రాకపోతే రావు.
మీరు రాకుండా ఇంట్లో ఎవరెవరు ఉంటారు సార్?
మా సిస్టర్ మా బావ ఉంటారు, వాళ్ళు ఉన్నప్పుడు రావు.
ఓన్లీ మీరు వచ్చారని చెప్పి తెలిస్తేనే.
తెలుసుకుంటాయి అవి, ఎట్లా తెలుసుకుంటాయి. నైట్ 11కి 12కి వచ్చినా కూడా వస్తాయి. వచ్చేసి అంటే నైట్ వెళ్ళిపోతాయి, పొద్దున్నే వస్తాయి.
ఇంకంతే వదిలిపెట్టవు.
అసలు మీరు వారానికి ఒకసారి వస్తూ ఉంటారా లేకపోతే హైదరాబాద్ మంత్లీ వస్తూ ఉంటారా?
వస్తాను. లేదు లేదు, 10 డేస్కి ఒకసారి వస్తాను. 2-3 రోజులు ఉండి పోతాను.
ప్రత్యేకంగా ఈ కుక్కల కోసం వస్తారా లేకపోతే ఇక్కడ ఉన్న మీకు రిలేషన్స్ కోసం?
లేదు లేదు లేదు, my own house.
Me own హౌసే.
నేను వస్తాను, మామూలుగా వస్తాను. వచ్చినప్పుడు ఇక నేను వెళ్ళిన దాకా నా దగ్గర ఉంటాయి
ఇక్కడ ఈ 6వ లైను 7వ లైన్లో ఉన్న డాగ్స్ అన్నీ మీకు బాగా కనెక్టెడ్ అయ్యాయి.
అన్నీ. Highly connected, highly connected.
ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం మీ ఆధీనంలో?
మొత్తం 11 ఉన్నాయి. ఇప్పుడు 2 పిల్లలను, మొన్న ఈ పెద్దది 3 చనిపోయినాయి. ఇప్పుడు 8 ఉన్నాయి.
ఇంకా 8 ఉన్నాయి.
హైదరాబాద్లో 10 ఉన్నాయి.
అక్కడ ఏంటి సార్, అక్కడ ఓనా లేకపోతే మళ్ళీ అక్కడ కూడా ఈ టైపేనా?
అక్కడ ఓన్ 2, స్ట్రీటు 7, అక్కడ 9 కుక్కలు ఉన్నాయి.
ఎక్కడ సార్ హైదరాబాద్లో ఏరియా తెలుసుకోవచ్చా?
కూకట్పల్లి జేఎన్టీ దగ్గర జలవాయు విహార్
జలవాయు విహార్లో పార్క్ దగ్గర.
పార్క్ దగ్గరే, చిల్డ్రన్ కదా, చిల్డ్రన్స్ పార్క్, అక్కడే మా హౌస్ కూడా అక్కడే.
మీ పేరు సార్?
డాక్టర్ పార్థసారథి.
పార్థసారథి.
అక్కడ 9 ఉంటాయి. అవి కూడా అంతే, చాలా కనెక్టెడ్. వాటి కోసం నేను వండుకున్న తిని తినపోయినా కూడా వాటికి మటుకు ఎప్పుడు ఫాస్ట్గా
మీకు ఈ డాగ్స్ మీద ఇంత మమకారం, ఇంత ప్రేమ ఎందుకు పుట్టింది, ఎందుకు చేయాలనిపించింది?
అంటే వాటిని అర్థం చేసుకుంటే తెలిసిపోతుంది బాబు. అది మన హ్యూమన్స్ అంత ఎఫెక్షన్ ఇవ్వలేవు. నాకు బాగా, అంటే నేను సింగిల్, నేను దాంతో బాగా మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్ అవ్వలేదా సార్?
అది చాలా కనెక్టెడ్ నాకు.
మీరు పుట్టింది పెరిగిందంతా గుంటూరేనా?
కాదు, చిన్న పల్లెటూరు బాబు, కొండబాలవారి పాలెం అని. అప్పుడే కుక్కలంటే అప్పుడే ఇష్టం ఉండేది. కానీ ఈ కనెక్షన్ అప్పుడు లేదు. బట్ ఇప్పుడు వచ్చిన తర్వాత, అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చినాక తెలిసిపోయింది.
కరోనా టైంలో ఎక్కడే ఉన్నారు సార్? హైదరాబాద్లో ఉన్నారు.
హైదరాబాద్ మాకు ఓన్ డాగ్ ఉంది, అది చనిపోయింది, కరోనాలో చనిపోయింది.
కరోనా టైంలో
దానికి ఏమీ చేయలేకపోయాం.
అప్పటికి మోటు ఉంది కదా సార్?
మోటు ఉంది, మోడీ మా పెద్ద డాగ్కి బాడీ గార్డు. అది బయటికి వెళ్ళినప్పుడు ఆ పామరేనియన్ని అది మిగతా డాగ్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అర్థమైందా మీకు?
అర్థమైంది అర్థమైంది. మిగతా డాగ్స్ అటాక్ చేయకుండా ఇక్కడ బాడీ గార్డ్ లాగా ఉంటుంది.
మా పెద్ద డాగ్కి అది బాడీ గార్డు. అది చనిపోయిన తర్వాత ఇక అది చూడండి, ఆ డోర్ మీద కూడా గీతలు ఉంటాయి, డైరెక్ట్గా కొట్టేసుకొని లోపలికి వస్తుంది. అది వచ్చి ఒకసారి ఎట్లా ఓపెన్గా పడుకుంటే, నువ్వు ఇట్లా ఉంటే ఎట్లా పేషెంట్కి అడ్డం వస్తున్నావు అన్న, ఏమర్థమైందో ఏమో, డైరెక్ట్గా లేచి వెళ్ళిపోయి బల్లలో లోపల పడుకుంది, ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. ఇక అప్పటి నుంచి డైరెక్ట్గా వస్తుంది, లోనికి వెళ్ళి పడుకుంటుంది. నైట్ 9:30 10 దాకా అంతే పడుకుంటుంది. ఇంకేం చెప్పినా okay,
మా thank you sir. మా H6 channel నుంచి మీకు ఇంత జాలి, ఇంత మనసు ఉందని చెప్పి మా H6 channel తరఫున మీరు ఇలా కుక్కల్ని ఇలా చూసుకుంటున్నారు, ఇలా సొంత మనుషులా చూసుకుంటున్నందుకు మా H6 channel నుంచి, మా H6 ప్రేక్షకుల నుంచి ధన్యవాదాలు సార్.
అందరూ అటు పెంచుకోవాలి బాబు కుక్కల్ని. అది కుక్కలు ఉంటే జబ్బులు తగ్గుతాయి, స్ట్రెస్ ఉండదు, దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. God giving them for us. అవి మామూలు కుక్కలు అనేది మనం లేకపోతే బతకలేవు. అవి they are created only for human beings. మన దాని ఇంటరాక్షన్ అర్థం చేసుకుంటే మనం చాలా ఉపయోగపడుతుంది మనకు. అందుకని అందరినీ స్ట్రీట్ డాగ్స్ని అడాప్ట్ చేసుకోవాలి. అడాప్ట్ చేసుకుంటే మనం ఒకదానికి లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఒకటి మనం ఇచ్చిన దానికంటే అవి ఇచ్చేది చాలా ఎక్కువ బాబు.
We gain more from them.
లేదా ఇంకా నీ దాంట్లో కాపీ చేసి నాకు సెండ్ చేయి ఎట్టగట్ట.
అర్థమైందా మీకు? మనం పెట్టినా ఏదో భోజనం పెడతాం, ఒక తిండి పెడతాం, మిగిలిపోయింది వదిలిపోయింది పెడతాం. బట్ వాటి నుంచి మనకు వచ్చేది చాలా ఎక్కువ.
సిస్టమ్ కాపీ చేయి నీది.
అది మనీలో మీరు కౌంట్ చేయలేరు.
పొద్దున్న ప్రెస్ మీట్ ఉంది.
అమేజింగ్. అందుకని everybody should adopt the street dogs. Okay, that is my message.